హాయ్ ఫ్రెండ్స్, కాకతీయుల పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది ఓరుగల్లు నగరం. ఆ తర్వాత రామప్ప దేవాలయం, 1000 స్తంభాల గుడి, వరంగల్ కిల్లా. ఈ చారిత్రక స్థలాలు నిత్యం సందర్శకులతో కలకలలాడుతూ ఉంటాయి. ఇవన్నీ ఆనాటి పాలకుల వైభవాన్ని చాటి చెప్పుతున్నాయి. కాకతీయుల చరిత్ర అంటే కేవలం గుళ్ళు, గోపురాలు, అపురూపమైన శిల్ప సంపద మాత్రమే కాదు, అబ్బురపరిచే ఇంజనీరింగ్ నైపుణ్యాలు కూడా కాకతీయుల సొంతం. బాహ్య ప్రపంచానికి తెలియని ఈ అంతస్తుల బావి రహస్యం ఏమిటో తెలుసుకుందాం. స్థానికుల కథన ప్రకారము ఈ అంతస్తుల బావికి మరొక పేరు కూడా ఉంది, అదే శృంగార బావి. నేటి తరానికి తెలియకుండా క్రమంగా కనుమరుగైపోతున్న వాటిలో ప్రముఖంగా చెప్పుకోవలసిన ఇంజనీరింగ్ నైపుణ్యమే ఈ శృంగార బావి. ఈ బావిని 3 అంతస్తులుగా నిర్మించారు. దీనిలో ప్రత్యేకత ఏంటంటే శత్రువులు పైనుంచి బావిలోకి దిగితే కింద ఉన్నవారు వెంటనే తెలుసుకునేలా నిర్మాణం ఉంది. పై అంతస్తుల దారుల్లో ఎవరో వస్తే వారు ఎక్కడ ఉన్నా వారి నీడ ప్రతిబింబం కింద నీటిలో కనిపించేది. ఒక రకంగా ఇది అప్పటి సాంకేతికకి నిదర్శనం. ఇంకో పుకారుతో మరింత ఆసక్తి కలిగించే విషయం ఏంటంటే ఈ బావిలో రహస్య సొరంగ మార్గం ఉండేది. అది నేరుగా వరంగల్ కోటకి వెళ్తుందని చెబుతారు. రాణి రుద్రమదేవి ప్రమాద సమయంలో అక్కడి నుంచే బయటపడేవారట. ఇప్పుడు ఆ మార్గం మూసివేశారు. ఈ బావి శతాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైంది. కానీ ఇప్పుడు వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పునరుద్ధరణ చేస్తుంది. చుట్టూ ఫెన్సింగ్ వేసి వీక్షకుల కోసం మార్గాలు ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో ఇది పర్యాటక స్పాట్ కాబోతుంది. మీరెప్పుడైనా వరంగల్కి వచ్చినప్పుడు ఈ పురాతన కట్టడాన్ని చూస్తారని ఆశిస్తున్నాను. ఇందులో మీకు కాకతీయుల కాలం నాటి మెట్ల బావి, రాణి రుద్రమదేవికి ప్రత్యేకమైన స్నాన మందిరం, శృంగార బావి అనే నామధేయంతో పిలిచేంత హిస్టరీ, 3 అంతస్తుల నిర్మాణం, ఒకరిని మరొకరు గమనించగలిగేలా నిర్మాణ శైలి, ప్రతిబింబం ద్వారా వచ్చిన వారు కనిపించే నీటి మాయ, వరంగల్ కోటకి రహస్య మార్గం, ప్రస్తుతం పునరుద్ధరణలో ఉన్న చారిత్రక రత్నం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో చారిత్రక కట్టడాలను చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.